పప్పు, chintacheguru కూర, మామిడికాయ పచ్చడి, తర్వాత ఇదిగో ఊరమిరపకాయలు, తర్వాత వడియాలు, ఇదిగోండి నెయ్యి పోసుకుని కలుపుకొని తింటుంటే అబ్బబ్బా ఎంత బాగుందంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజైతే మా ఇంట్లో పప్పును చింత చెట్టు ఆకు అయితే కోసి పప్పును chintaakku కలిపి కూర అయితే వండుతున్నానండి. చాలా బాగుంటది. ఇప్పుడు ఎండాకాలంలో ఎక్కువ వస్తూ ఉంటది ఆకు చిగురు. ఇదిగో నేనైతే ఒక చెట్టు పెంచుతున్నాను ఇక్కడ, కాబట్టి ఇప్పుడు చెట్టు నిండా ఆకు ఉంది. నేనైతే ఇదిగో చూసారా కోసుకుంటున్నానండి. పప్పు chintaakku చాలా బాగుంటది. మరి ఇప్పుడైతే ఆ కూర ఎలా వండుకుంటానో మీకు చూపిస్తాను, చూసేయండి. కోసుకుంటున్నాను ఆకు. ఇదిగోండి chintacheguru అయితే కోసుకొచ్చేసాను పైనుంచి. చూసారా ఎంత బాగుందో, చక్క మంచి మన మిద్దె తోటలోనే పెంచారండి చెట్టు అయితే. కాబట్టి chintacheguru అయితే ఇప్పుడు రోజు బాగా ఉపయోగపడుతుందండి. పప్పు rice అయితే వండుతానండి ఇప్పుడు. మేమైతే చిన్నపిల్లలప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు chintacheguru కోసుకురమ్మని వారు. చక్క మాంసం కూరలోకి కానీ పప్పులోకి కానీ చాలా బాగుంటుందండి. కోసుకురమ్మంటే చెట్లు ఎక్కి కోసుకొచ్చి చక్కగా ఉండేవారండి. ఇది నేనైతే ఇదిగో రెండు గ్లాసులు అయితే పప్పు పోసాను. ఇప్పుడైతే దాన్ని కడిగేసి చక్కగా ఇవన్నీ వేసి నేనైతే మా ఇంట్లో ఎలా వండుకుంటాను అలా వండుతానండి. ఎందుకంటే chintacheguru కానీ లేకపోతే ఇంకా ఆకుకూరలు పప్పులు కలిపి అందరికీ వచ్చండి, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుకుంటారు కదా. అలాగే ఇప్పుడు నా స్టైల్లో నా పద్ధతిలో నేను ఎలా వండుకుంటున్నాను ఆ విధంగా అయితే వండుతాను, చూసేసేయండి. ఇప్పుడైతే పప్పు కడుక్కుంటున్నాను. పప్పు అయితే కడిగేసాను కదండి. ఇదిగోండి వాటర్ అయితే కొంచెం వాటర్ పోసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయ అయితే కట్ చేసుకుని అందులో వేస్తానండి. కొంచెం చిగురు కూడా కడిగి పెట్టాను, అదిగోండి. తర్వాత ఒక ఉల్లిపాయ కూడా వేస్తున్నాను ఇందులో కట్ చేసి. పచ్చిమిరపకాయలు వేసాను కదండి, చింత మరి chintaakku వేసాను. ఇదిగోండి ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను, ఒక ఉల్లిపాయ వేసాను పెద్దది. తర్వాత అందులోనే ఇది కొంచెం చింతపండు వేస్తున్నానండి, కారం కూడా వేస్తున్నాను కొంచెం. పచ్చిమిరపకాయలు వేసాం కదా, అయినా కానీ కారం వేయాలండి, మరి కొంచెం వేసాను. ఇది పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ చక్కగా మూత పెట్టేసి పొయ్యి మీద అయితే పెట్టేద్దామండి. ఒక నాలుగు విజిల్స్ అయితే వచ్చిన తర్వాత ఆపేస్తానండి.
పొయ్యి మీద పెట్టేశాను. ఇప్పుడు ఇది నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసి అప్పుడు మీకు చూపిస్తానండి. మరి ఈరోజైతే పప్పు చింత చిగురు కూర చక్కగా వేసుకుని, మరి ఆవకాయ పచ్చడి అండి, మామిడికాయ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. కాబట్టి ఈరోజైతే మేము ఆ విధంగా తినబోతున్నాము. ఇప్పుడైతే నేను ఆ విధంగా కూర అయితే వండుతున్నాను. మరి మీరు చింత చిగురు కూర ఎలా వండుతారో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. పప్పు దోసకాయ, పప్పు టమోటా, తర్వాత పప్పు గోంగూర చాలా బాగుంటాయండి. మరి చక్కగా ఎక్కువ పిల్లలకైతే పప్పు ఆకుకూరలు పెట్టడం చాలా మంచిది కాబట్టి నేనైతే ఎక్కువగా పప్పు వేసి అందులో ఆకుకూరలు వేసి అయితే ఎక్కువగా వండుతూ ఉంటానండి. మరి ఆ విధంగా అయితే వండుతూ ఉన్నాను. వండుతూ అది ఉడుకుతూ ఉంది. లోపు ఇవన్నీ కూడా సదిరేసుకుంటున్నానండి. ఇదిగోండి బోర్డు, కటింగ్ బోర్డు చూసారా? మా కటింగ్ బోర్డు అయితే మా ప్రభు ఎరగొట్టేశాడు. కొత్తది ఆన్లైన్లో బుక్ చేసి తెప్పించుకున్నానండి. నిజంగా ఇంత స్ట్రాంగ్గా ఉంటుందని అనుకోలేదు, కానీ చాలా స్ట్రాంగ్గా బాగుందండి. నూట డెబ్బై రూపాయలు కటింగ్ బోర్డు. ఇప్పుడైతే విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు తీసి తాలింపు వేస్తాను చూడండి. నేను అంటాను నాలుగు విజిల్స్ అయితే వచ్చినాయండి. పొయ్యి అయితే ఆపేస్తున్నాను. ఒక్కొక్కరికైతే మూడు విజిల్లోనే ఉడికిపోద్ది పప్పు. మరి నేనైతే చింత చిగురు పప్పు వేసాను కాబట్టి నాలుగైదు విజిల్స్ రానిచ్చానండి. ఇటు ఆపేస్తున్నాను. ఆపేసిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత అప్పుడు మూత తీసుకుని చూద్దామండి. పప్పు అయితే ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడైతే దీన్ని పప్పు గుత్తెట్టి చక్కగా మనం మెత్తగా నలుపుకుందాం. పప్పు అయితే బాగా మెత్తగా నలిపేద్దామండి. కొంచెం ఉప్పు కూడా వేస్తాను ఇందులో. ఇందాక ఉప్పు లేదు కదా, ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేసుకొని బాగా మెత్తగా నలుపుకొని కొంచెం వాటర్ కూడా పోద్దాం అందులో. ఇదిగోండి చక్కగా అయితే మరి పప్పు గుత్తెట్టి రుబ్బేశాను. చింత చిగురు పప్పు కాబట్టి ఎలాగైనా కుక్కర్లో నాలుగు విజిల్స్ రావాల్సిందే. అయితే నేను వాటర్ పోసుకొని చక్కగా కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నానండి.
ఈ పప్పు చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఇలాగే వండుతాను. సరే, ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ పోస్తాను నేను. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి ఒక మంట అయితే ఉడకనిద్దామండి. ఒక మంట ఇద్దాం. సరే, ఇది కొంచెం ఉడకనిచ్చిన తర్వాత తాలింపు అయితే వేస్తానండి. మరి కొంచెం పచ్చికరివేపాకు కూడా వేస్తున్నాను ఇందులో, బాగుంటుంది పచ్చికరివేపాకు అలాగే వేస్తే. తాలింపులోనే వేస్తాను, తర్వాత ఇందులో కూడా వేస్తానండి. అది ఆ విధంగా అయితే వేసాను. అది కొంచెం పైకి ఉడికిన తర్వాత అప్పుడు తాలింపు అయితే వేద్దాం. అదిగోండి, ఆ విధంగా అయితే ఉడుకుతూ ఉంది కదా, అది వేడికి చక్కగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే నేను తాలింపుకి రెడీ చేసుకుంటానండి. కరెంట్ పోయింది, ఉడుకుతూ ఉంది కదండి. కొంచెం వాటర్ పోసాను కదా, పప్పు అయితే ఉడికిపోయింది. ఒక అది సార్ ఎలా ఉడుకుతుందో. ఇప్పుడైతే నేను పప్పు తాలింపు వేస్తానండి. సరే చూపించరా. కరివేపాకు కూడా వేసిన తర్వాత ఈ విధంగా. సరే, ఇదిగోండి, మనకేమో కొంచెం గట్టిగా కావాలనుకుంటేనేమో వాటర్ తక్కువ వేసుకోవాలి రుబ్బుకున్న తర్వాత. లేదు కొంచెం జోరు జోరుగా ఉండాలనుకుంటే ఈ విధంగా వాటర్ పోసుకుని కొంచెంసేపు అయితే ఇలా ఉడికించాలండి. నాకైతే ఇలా కావాలన్నమాట. తాలింపు అయితే వేస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇప్పుడు ఇదైతే ఇందులోకి అయితే నేను తాలింపు వేస్తాను. పప్పు మాత్రం భలే బాగుందండి, స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఒకసారి మీరు కూడా అలా ట్రై చేస్తే వదిలిపెట్టకుండా తింటారనమాట, అంత బాగుంది పప్పు అయితే. వాసన తెలిసిపోతుంది నాకైతే. ఇదిగోండి, మరి పోపుకైతే బాండి పెట్టి ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ కాలుతూ ఉంది. ఇదిగో చిన్నుల్లిపాయలు అయితే దంచుకుని ఇదిగోండి వేస్తున్నాను ఇందులో. చిన్నుల్లిపాయలు చాలా బాగుంటాయి, వెల్లుల్లిపాయలు. ఇదిగో మామూలు ఉల్లిపాయ అయితే ఇదిగోండి కోసుకున్నాను ఒకటి. పప్పులోకి పచ్చి ఉల్లిపాయ కూడా చాలా బాగుంటుందండి, పెద్ద ఉల్లిపాయ తాలింపులోకి. తర్వాత ఇదిగోండి ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, అదిగోండి. తర్వాత పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు కలిపిన తాలింపు గింజలు. ఇప్పుడు ఇవన్నీ చక్కగా వేయించుకుందామండి బాగా. తాలింపు అయితే వేగి వేగిపోవచ్చిందండి. ఇది ఇప్పుడైతే లాస్ట్లో కరివేపాకు వేస్తుంది. కరివేపాకు ఉంటే అసలు అసలు ఆ టేస్టే వేరనమాట పప్పులోకి. ఇప్పుడైతే తాలింపు ఆపేస్తున్నాను, ఆపేసాను. ఇప్పుడు ఇదిగోండి ఇందులోకి వేస్తాను అనమాట.
బా చూసారా, ఇప్పుడు ఇది ఇలా బాగా కలుపుకోవాలండి. చూసారా, ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. పప్పు వాసన తెలుస్తుంది, ఉప్పు సరిపోయింది లేదు, ఉప్పు అయితే సరిపోయింది, చాలా బాగుంటుంది. చూసారా, ఇదిగోండి పప్పు. ఇప్పుడైతే పప్పులోకి ఇదిగోండి ఆయిల్ పెట్టాను. నేనైతే ఊరమిరగాయలు ఊరేసాను కదండి, అయితే ఇప్పుడు వేపుతారండి. ఇదిగోండి ఊరమిరగాయలు అయితే వేయిస్తున్నాను. తర్వాత మాకు తెలిసిన వాళ్ళు ఒక ఆవిడ సుబ్బలక్ష్మి గారు అయితే ఇదిగోండి మరి ఏ ఇది ఒడియాలండి రవ్వతో పట్టారంట. మరి వడి ఒడియాలు ఇచ్చి పంపించారు. ఇవి కూడా వేయిస్తున్నాను పప్పులోకి. అక్కడ నుంచి చూపించాలిగా. ఆయిల్ అయితే కాగిందండి. ఇదిగో మిరపకాయలు వేస్తున్నాను. చాలా బాగున్నాయండి. మొన్న అయితే వేయించాను నేను, నేనే రెడీ చేసి అది వీడియో కూడా పెట్టాను మీకు, మిరపకాయలు ఊర మిరపకాయలు ఎలా రెడీ చేసుకోవాలన్నది. అయితే మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. పిల్లలు కూడా మంచిగా తిన్నారు, కారం కూడా ఎక్కువ అనిపించలేదు. ఇదిగోండి ఇప్పుడైతే నేను వేస్తున్నాను. మరి సుబ్బలక్ష్మి గారు అయితే పంపించింది నాకు, ఒకసారి ట్రై చేయండి ఎలా ఉన్నాయో చూడండి అని ఇచ్చి పంపింది. ఇప్పుడైతే వేస్తున్నానండి. చాలా బాగా వస్తున్నాయండి. సరే చూడండి ఎంత బాగా వచ్చినాయో. వేస్తున్నాను ఇందులో. ఇలాగైతే ఇవన్నీ వేయిస్తానండి. ఇప్పుడు ఊరమిరపకాయలు, తర్వాత ఇదిగోండి వడియాలు ఏం చేస్తాను. తర్వాత ఇదిగోండి పప్పు chintacheguru అయితే కూర అయితే రెడీ చేస్తాను. ఇప్పుడు మామిడికాయ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని అవి వేసుకుని తినేద్దాం. చూసేయండి, అన్నం అయితే పెట్టుకున్నారండి. చూసారా, మరి చక్క పప్పు రెడీ అయిపోయింది. ఇంకో పప్పు పప్పు మామిడికాయ పచ్చడి, ఇదిగోండి మిరపకాయలు, ఊర మిరపకాయలు అంటే చాలా ఇష్టం. ఇదిగోండి వడియాలు. తర్వాత చూసారా, ఇదిగోండి నెయ్యి.
నెయ్యి అయితే మన ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి కదా, చాలా బాగుంది అసలు. బయట కొన్న నెయ్యికి మన ఇంట్లో నెయ్యి చాలా తేడా ఉంటుందండి. చూసారా, పప్పును చింత చిగురు కూర అయితే ఈరోజు వండేసాను. ఇప్పుడైతే అందరూ తినేస్తారు పిల్లలు. నేనైతే మీకు చూపిస్తున్నాను. పప్పు మిరపకాయ చాలా బాగుందండి. తర్వాత ఇదిగో మామిడికాయ, మామిడికాయ పచ్చడి, తర్వాత పప్పు నెయ్యి మూడు కలుపుకోవాలి, అప్పుడు ఇంకా బాగుంటుంది. పచ్చడి, పప్పు, నెయ్యి. చూసారా, ఇదిగోండి. బాబా ఇది ఇంకా టేస్ట్గా ఉంది, చాలా బాగుందండి. ప్రభు నీకు కూడా పెడతా, పట్టు ముద్ద పెడతాను. పిల్లలందరికీ తలకు ముద్ద పెడతాను ఇప్పుడైతే, తర్వాత వాళ్ళే తినేస్తారండి. ఎలా ఉందో చెప్పి బాగుంది, చక్కగా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. chintacheguru పప్పు చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇవన్నీ వేసి కలుపుకుని తింటుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.